రెండు సందర్భాలను ఈ సమయంలో చర్చించాలని సిద్ధపడి ఉన్నాం. అందులో ఒకటి ఆదికాండము 19వ అధ్యాయము 30 నుండి 36 వచనాల్లో లోతుతో తన కూతుర్లు శయనించిన సందర్భాన్ని ఎక్కువగా మరి బైబిల్ని వ్యతిరేకించేవారు క్రీస్తు విరోధులు ప్రస్తావిస్తూ తండ్రితో కూతుళ్ళు సెక్స్ చేయమని బైబిల్ చెబుతుంది, ఇది ఒక బూతు పుస్తకము, ఇలాంటి సంగతులు చెప్పేది బూతు పుస్తకం కాక మరేంటి, తండ్రితో కూతుళ్ళు వ్యభిచరించడం ఏంటి, దీనిని బైబిల్ దేవుడు సమర్థించడం ఏంటి, వారిని శిక్షించకుండా ఉండడం ఏంటి, మరి ముందు సొదొమ గొమొర్రా అనే పట్టణాలను వ్యభిచార కారణంతోనే మరి శిక్షించినప్పుడు వాటిని తగలబెట్టేసినప్పుడు.
రాయించడం వల్ల ఈ తప్పేదో దేవుడే చేయించినట్లుగా మతోన్మాదులు అనేవారు ఈరోజు బైబిల్ని, బైబిల్ దేవుణ్ణి నిందించడం చాలా హాస్యాస్పదంగానే అనిపిస్తుంది నాకు. ఇలాంటి సంఘటనలు లోకంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని టీవీల్లోని న్యూస్ పేపర్లో కూడా వేస్తూ ఉంటారు. అలా టీవీల్లో న్యూస్ పేపర్లో వచ్చిందేమో న్యూస్ అంటున్నారు, బైబిల్లో ఉంటే మాత్రం బూత్ అంటున్నారు. జరిగిన సంఘటనను బైబిల్లో దేవుడు రాయించాడు. ఏం జరిగిందో తెలియజేసే ప్రయత్నం చేశాడు దేవుడు. అలా రాయించిన విషయాలను ఏం జరిగిందో తెలుసుకొని మనం జాగ్రత్త పడడానికి రాయించాడు తప్ప, దేవుడు యుగాంతమందున్న మనకు బుద్ధి కలిగించడానికే రాయించాడని సంగతులు కూడా మనకు కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో మనకు కనబడుతుంటుంది. మరి ఈ రెండు సంఘటనలు మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ రెండు సంఘటనల్ని దేవుడు ఏమైనా సమర్థించాడా అంటే, ఈ రెండు సంఘటనలు దేవుడు సమర్థించినట్టుగా బైబిల్లో లేదండి. సబాష్, చాలా బాగా చేశారని దేవుడు అన్నట్లుగా లోతు పిల్లల విషయంలో కానీ రూబేను విషయంలో కానీ దేవుడు అన్నట్లుగా బైబిల్ ఎక్కడ ఉండదు. అలా అని లోతు తన పిల్లలు చేసినప్పుడు లోతు ఏమన్నా బా నా పిల్లలు సబాష్ నా పిల్లలు అనిపించారని లోతు తన పిల్లల్ని సమర్థించినట్టుగా కూడా బైబిల్లో లేదు. యాకోబు నా కుమారుడు అనిపించావు, మీ పిన్ని దగ్గరికి వెళ్ళావు, సబాష్ నా కొడుకు అనిపించావని యాకోబు సమర్థించినట్టుగా కూడా లేదు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి అని బైబిల్ కూడా ఏమీ సమర్థించట్లేదు. బైబిల్ సమర్థించట్లేదు, బైబిల్ దేవుడు సమర్థించట్లేదు. అక్కడ లోతు కానీ ఇక్కడ యాకోబు కానీ ఇరువురిని సమర్థించినట్లుగా బైబిల్ అయితే ఏమీ లేవు. వారు తప్పు చేశారు, లోతు పిల్లలు తప్పు చేశారు. చేసిన తప్పును దేవుడు బైబిల్లో రాయించాడు. దాన్ని చూసి అలాంటి తప్పు మనం చేయకుండా జాగ్రత్త పడడానికి దేవుడు రాయించిన ఒక సంఘటన తప్ప మరేం లేదు. ఇక లోతు పిల్లల విషయంలో కానీ రూబేను విషయంలో కానీ అంత తప్పు చేసినప్పుడు ఎందుకు దేవుడు వారిని శిక్షించలేదనే ప్రశ్న లేవనెత్తున్నారు. మంచి ప్రశ్న. దేవుడు శిక్షించకుండా ఏమి ఉండలేదండి. రూబేను విషయంలో కానీ లోతు పిల్లల విషయంలో కానీ దేవుడు ఇరువురిని శిక్షించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ముందుగా మనం రూబేను విషయాన్ని గమనించగలిగితే, రూబేను చేసిన తప్పుకి తన తండ్రే తన కుమారుణ్ణి శపించినట్లుగా మనం ఆదికాండం 49వ అధ్యాయం 3-4 వచనాలు మీరు గమనించగలిగితే,
నీ తండ్రి మోసం అపవిత్రం చేసి
నీవు నీ తండ్రి మంచం ఎక్కావు, నువ్వు అపవిత్రపరిచావు, నువ్వు తప్పు చేసావు అని అంటూ జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోయిన వైన మనం గమనించగలం. అంతకన్నా పెద్ద శిక్ష ఇంకోటి లేదనుకుంటాను. రూబేను తప్పు చేశాడు, జ్యేష్ఠ హక్కును కోల్పోయాడు. నాకు తెలిసి రూబేన్ అనే వ్యక్తి తన పిన్నితో రహస్యంగా చేస్తుంటాడు ఈ పని. దేవుడు దాన్ని బహిర్గతం చేసాడు అందరికీ తెలిసేలాగా. అంతకన్నా గొప్ప పెద్ద శిక్ష మరొకటి ఉండదేమో. ఇకపోతే రూబేను చరిత్రహీనుడిగా కనబడుతున్నాడు ఇప్పటికీ. అంటే చేసిన తప్పుకి శిక్ష రూబేను అనుభవించాడు. ఒక రూబేను మాత్రమే కాదు, లోతు పిల్లలు కూడా చేసిన తప్పుకి శిక్ష అనుభవించినట్లుగా మనం బైబిల్లో చూడగలం. అందరూ ఏమనుకుంటున్నారంటే శిక్ష అనేసరికి సొదొమ గొమొర్రా పట్టణస్తులు ఎలాగైతే చచ్చిపోయారో లోతు పిల్లలు కూడా అలాగే చచ్చిపోవాలి కదా, అలా చావలేదంటే శిక్ష వాళ్ళకి వేయలేదని దేవుడు అంటున్నాడు. దేవుడు శిక్ష వేయలేదని అందరూ అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే శిక్ష అంటే కేవలం చచ్చిపోవడం, చంపేయడం మాత్రమే కాదు. శిక్షలు ఆయా రకాలుగా ఉంటాయి. వారు చేసే తీవ్రతను బట్టి, వారు చేసే పరిస్థితులు బట్టి, వారు చేసే ఘోరాలు బట్టి శిక్షలు అన్నవి అమల్లో ఉంటాయి. ఇప్పుడు లోకంలో ఉన్న చట్టాలు కూడా మీరు గమనించండి, అన్నిటికీ ఉరిశిక్ష చేసారు. చేసిన ఆ తీవ్రతను బట్టి, తప్పు ఒక తీవ్రతను బట్టి శిక్షల్లో అమల్లో ఉంటాయి. సొదొమ గొమొర్రా పట్టణస్థులు దేవుడు కాల్చేసాడంటే వారి పాపాలు సంపూర్ణమైపోయినాయి అంట. వాళ్ళు ఎన్నో పాపాలు, అప్పటికి ఎన్నో పాపాలు చేశారు, సంపూర్ణమైపోయినాయి. ఇక లోతు పిల్లల విషయంలో దేవుడు వెంటనే శిక్షను విధించకపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఆ రోజు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అయితే చేయలేదు కానీ, కావాలని అయితే వాళ్ళు చేయలేదు కానీ, అక్కడున్న పరిస్థితులు బట్టి వారు చేశారు. దేవుడు చూశాడు దాన్ని చూసి ఏం చేశాడంటే శిక్ష విషయంలో వారికి కొంత సమయాన్ని పాటించినట్లుగా మనం అక్కడ గమనించగలం. అలాగని తప్పు చేసినప్పుడు దేవుడు వారిని వదిలేసాడు, శిక్ష వేయలేదని కూడా అనడానికి వీల్లేదు. నిజంగా తండ్రి దగ్గరికి పోయి పిల్లలు కన్నారు అనే ఒక నింద, అది కూడా నింద కూడా శిక్షే. దేవుడు అలా నిందిస్తాను, శిక్షల్లో నింద అన్నది కూడా ఒక శిక్షగా దేవుడు మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 37వ వచనాన్ని కూడా మీరు చూడగలిగితే, నిందకు నువ్వు హేతు అవుదువు, నిందకు నువ్వు హేతు అవుదువు. తండ్రి దగ్గరికి పోయారు అన్న అది నింద. ఆ రోజు సమాజం వాళ్ళు ఏలెత్తి చూపించుంటుంది, ఈరోజు మతోన్మాదులు ఏలెత్తి చూపిస్తున్నారు, మాట్లాడుతున్న మనం కూడా వాళ్ళని ఏలెత్తి చూపిస్తున్నాడు. అది నింద, అదొక శిక్ష.
ఇకపోతే ఇంకో మరొక శిక్ష కూడా దేవుడు వారికి వేశారు. మీ 10వ తరం వారి వరకు దేవుని సన్నిధిలోనికి రావడానికి అవకాశం లేదని దేవుడు వారికి పెద్ద శిక్ష వేసినట్టుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో గమనించగలం. ఇకపోతే దేవుడు ఆ తర్వాత వచ్చే వారి వంశావళిని కూడా దేవుడు అక్కడితో రాయించినట్లుగా బైబిల్ గ్రంథం మనకు కనబడదు. అక్కడితో వారు వంశాలు దేవుడు ఆపేశాడు రాయడంలో. లోతు పిల్లలకి దేవుడు శిక్ష విధించాడు, రూబేను విషయంలో కూడా దేవుడు వారికి శిక్ష విధించాడు. దేవుడు ఈ రెండింటిని ఎక్కడ సమర్థించలేదు. మరి ఎందుకు ఇలాంటి సంఘటనలు రాయించాడంటే వాటిని చూసి మనం బుద్ధి తెచ్చుకుని అలాంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడడానికి మాత్రమే దేవుడు రాయించాడు తప్ప, తన పిల్లలుగా ఉన్నవారు సైతం తప్పు చేస్తే దాచిపెట్టకుండా బహిర్గతం చేశాడు దేవుడు. దేవుడు పక్షపాతి కాదు. ఒకరు తప్పు చేస్తే దాచేడు, మరొక తప్పులు చేస్తే బయట పెట్టేసే దేవుడు కాదు. ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా దేవుడు బయట పెడతాడనడానికి లోతు పిల్లల విషయంలో జరిగింది రహస్యంగా చేశారు, దేవుడు బహిర్గతం చేశాడు. రూబేను రహస్యంగా చేశాడు, దేవుడు బహిర్గతం చేశాడు. అంటే దేవుడు ఖచ్చితంగా పక్షపాతం చూపించకుండా చేసిన తప్పును బయట పెట్టాడు, వారికి ఖచ్చితంగా శిక్షను దేవుడు ఖచ్చితంగా విధించాడు. కానీ వీళ్ళు అనుకున్నట్లుగా చచ్చిపోవడం అనే శిక్షలు పడకపోయేసరికి, అవి కనపడకపోయేసరికి శిక్ష పడలేదు అనుకుంటున్నారు. కానీ దేవుడు వారుకున్న పరిస్థితిని బట్టి, వారుకున్న పరిధిని బట్టి దేవుడు శిక్ష విధించినట్లుగా మనం గమనించగలం. ఇక దేవుడు కూడా శిక్షలు ఎలా వేస్తాడు అనే విషయాన్ని కూడా మనం గమనించగలిగితే, మనం అనుకున్నట్లుగా శిక్షలు వేసాడు దేవుడు. ఆయన యెషయా గ్రంథం 11వ అధ్యాయాన్ని కూడా మీరు గమనించగలిగితే, 4వ వచనాన్ని మీరు గమనించగలిగితే, ఆయన కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను విన్నదాన్ని బట్టి విమర్శ చేయడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. నీతిని బట్టి దేవుడు శిక్ష విధిస్తాడు. సొదొమ గొమొర్రా పట్టణస్థులు అందరూ చేసిన తప్పు ఒక పక్క ఉంటే, సొదొమ లోతు పిల్లలు చేస్తున్న ఆ తప్పును కూడా మనం పక్క పక్కన పెట్టగలిగితే, వాళ్ళు మాత్రం సొదొమ గొమొర్రా పట్టణస్థులు మాత్రం ఉద్దేశపూర్వకంగా చేశారు, కావాలని చేశారు. కానీ వీళ్ళైతే కావాలని చేయలేదు. వారికి ఉన్న పరిస్థితుల ప్రభావం బట్టి, సంతానం అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు చేస్తున్న వైనం గమనిస్తున్నాము. వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చేసిన వైనం గమనిస్తున్నాము. దేవుడు రెండింటిని చేశాడు, న్యాయంగా తీర్చాడు. తీర్పు అయితే శిక్ష అయితే ఇద్దరుగా వేశాడు. కానీ దేవుడు న్యాయంగా చూసి నీతిని బట్టి, అక్కడున్న పరిస్థితులు బట్టి శిక్షను వేసినట్లుగా మనం గమనించగలం. రెండు పరిస్థితులు మనం గమనిస్తున్నప్పుడు మతోన్మాదులు రెండింటిని చూపిస్తున్నారు ఏ బూతుల్లాగా. అవి బూతులు కాదు, జరిగిన సంఘటనలు దేవుడు బైబిల్లో రాయించాడు. దాన్ని బట్టి మనం బుద్ధి తెచ్చుకొని జాగ్రత్త పడి చక్కగా బ్రతకాలి, మంచి మార్గంలో మనం జీవించాలనే ఉద్దేశంతో హెచ్చరికలుగా దేవుడు వాటిని రాయించాడు. వాటిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి, జాగ్రత్త పడాలి. దాన్ని బట్టి దేవుడు నిందించవలసినంత అవసరం లేదు. దాన్ని చూసి నిందిస్తున్నాడు అంటే వాడికి పచ్చగా ఉన్నోడికి లోకం అంతా పచ్చగా కనబడుతుంది అన్నట్లు కావాలని నిందించేవాడు ఎలాగైనా నిందిస్తాడు కనుక మనం ఏం చేయలేం. అక్కడ నిందించడానికి స్కోప్ లేదు. దాన్ని బట్టి మనం జాగ్రత్త పడాలి అన్న విషయాన్ని మనం నేర్చుకోవాలి. జాగ్రత్త పడడానికి ఆ సంఘటన మనం చదవగలిగితే, నేర్చుకోగలిగితే చక్కగా మనం బాగా బ్రతికి దేవుడి లోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కనుక అందరూ గమనించి దానిని మతోన్మాదులు అడుగుతున్నప్పుడు చక్కగా సమాధానం చెప్పి వారి నోర్లు మూయించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Gabriel గారు ప్రస్తావించిన లేదా ఇచ్చిన సమాధానం, వారు ప్రస్తావిస్తూ రూబేనుకి విధించిన శిక్ష గురించి ఆయన చెప్పారు. అలాగే నేటికి కూడా అది నిందగా మిగిలిపోయినట్టుగా, అది కూడా శిక్ష అన్నట్టుగా తెలియజేశారు. దేవుడు ఖచ్చితంగా తన మన పరభేదము లేకుండా ప్రతి ఒక్కరికి వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో చూడొచ్చు.